అందరికీ నమస్తే, నేను మీ మా అందరికీ నమస్తే, నేను మీ Madhava rao Duggirala YouTube channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో నాకు ఇక వాటర్ ప్రాబ్లం అయిపోతుంది. అవి పగిలిపోయినాయి పైపులు, పీయూసీ పైపులు, డబ దో ఇంచ్ పైపులు. అది మీదికి పైపు ఉండే కొబ్బరి చెట్లకు డ్రిప్ పైపు లైన్ పెట్టినాం అప్పుడు. అవి గో కాంపౌండ్ వాళ్ళ చుట్టూరు పెట్టినాం, భూమిలో పెట్టినాము త్రీ ఫీట్స్ లోపల. ఇది మీదికి ఏం చేసిర్రంటే కొబ్బరి చెట్లకు డ్రిప్ పైపులు మీదికి రావాలని అవి ఏం చేసిర్రంటే జేసీబీతో గుంత తవ్వకోకుండా వాళ్ళు మీదనే పెట్టేసారు. అయితే మనం ఏం చేసినాం అనుకోకుండా బ బర్రెలు దుడ్డుల్ని ఆవు దుడ్డుల్ని బర్రెల్ని ఇడిచిపెడితే తొక్కేసినాయి అనమాట. తొక్కేస్తే ఆడ జాయింట్ పగిలిపోయింది, ఈడ జాయింట్ పగిలిపోయింది. నేను ఇంకా అది తవ్వి జాయింట్ వేస్తున్నా. మళ్ళా అది తీసి డ్రిప్ పైపులకి అటాచ్ చేయాలి. మనకు మోటార్ ఆన్ చేసుకొని నీళ్ళన్నీ అక్కడనే పోతున్నాయి. మొన్న చెప్పిన వీడియోలో నేను అక్కడ పై మోటార్ ఏమో కరెంట్ పోయిందని కింది మోటార్ అన్న వేద్దామని ట్రై చేస్తే ఇది ఆల్రెడీ రెండు నెలలు అయింది, టూ మంత్స్ అయింది. నేను అప్పటి నుంచి ఇంకా అట్లా ఇడిచిపెట్టిన, ఇది పైన ఉన్న బోర్తోనే వాడుతున్నా. పగిలిపోయింది. నేను కెమెరా నేనే తీసుకోవాలి. ఇక దీన్ని ఏమంటారు, ఆ పైపులు ఫీడ్ చేసుకునేది నేనే ఫీడ్ చేసుకోవాలి, కరెంట్ ఫీడ్ వచ్చిన కాడికి ఫీడ్ చేసుకోవాలి. ఈ పని ప్లాస్టిక్ పైపులు పని చేసుకునే పని ప్లంబర్ పని ఏదో అంటారు, నాకు తెలియదు. మన తోటలో ఉండే మా తోటలో ఉండే పని నాకు తెలిసిన వరకు నేను చేస్తున్న పని. ఇక పైపు ముందు ఆల్రెడీ నేను గుంత తవ్వేసి అక్కడ జాయింట్ వేసేసిన, దానికి ఎల్బో వేసిన, ఈ పక్కన ఎల్బో వేసిన, ఆ పక్కన పై.